ఎందుకు ఇదంతా చేస్తున్నావు?
ఇందమ్మా ఐదు వేలు ఆయనకి బాగా పగిలింది. గోని గోనికి ఉపయోగించండి సరిపోయింది.
ఇంటి అద్దె కట్టేసుకో.
ఊరికి ద్రాక్ష అమ్ముడుపోతాయి అక్కడ. ద్రాక్ష
ఆ నల్ల ద్రాక్ష పోయిద్ది. నల్ల ద్రాక్ష పోయిద్ది.
ద్రాక్ష అన్ని అన్ని అమ్ముడుపోతాయి అక్కడ అద్దంకిలా అద్దంకిలో.
ఒక కాలంగూరు తెంగి వెళ్తాయి వెళ్తాయి.
సరే ఓకే
అమ్మ యాపిల్ వచ్చేసి వంద కాయలు ఇస్తా.
ఆ!
సరే.
డిలిషన్ యాపిల్ వంద కాయలు వస్తాయి, అదొకటి ఇస్తా.
ఆ!
దానిమ్మకాయలు పెద్దవి ఉన్నాయి, ఇవి ఇమ్మంటావా లేకపోతే చిన్న కాయలు అవి ఉన్నాయి ఇమ్మంటావా?
హ్మ్.
ఇంకో దానిమ్మకాయలు ఈ పెద్ద పెద్ద సైజు అక్కడ పోతాయా లేకపోతే ఆ చిన్న ఆ సైజు తీసుకుంటారా?
ఆ చిన్న సైజు పోతాయా? ఏ సైజు పోతాయి
రెండు ఏయైనా పోతుంటాయి. అంటే దాని ప్రైజ్ ఆ!
అంటే ఈ కేజీ రెండు వందల యాభై రూపాయలు అమ్మాలి, రెండు వందలు పడతాయి.
అట్లా ఆ!
అందుకోసం రేట్లు కొంచెం ఎక్కువ ఉన్నాయి.
అంటే అన్ ఆ! కొద్దిగా రేట్ తక్కువది అయితే వాళ్ళు తీసుకోవడానికైనా నీట్.
రేటు తక్కువ అంటే ఇంకా అవే ఇంకా సరే. డిలీషన్ యాపిల్ ఒకటి, దానిమ్మ చిన్నకాయలు ఇద్దాంలే. అర్ధం కిలో చిన్నకాయలే నడుస్తాయి ఎక్కువ, నూట యాభై రూపాయలు అలా అమ్మొచ్చు.
సరే.
తర్వాత వచ్చేసి నల్ల ద్రాక్ష ఒకటి కదా, కమలాలు ఒక బాక్సా, కమలా బాక్స్, లావుకాయలు ఒక బాక్స్ ఇద్దాం.
హ్మ్. ఆ!
ఇంకా కమలాలు కూడా చిన్న ఇచ్చేదా లావుకాయలు ఇచ్చేదా?
మామూలుగా ఒక రకమైనవి.
చిన్నకాయలు ఇస్తా.
ఆ!
చిన్నకాయలు ఇస్తే చిన్నకాయలు ఇద్దాంలే అమ్మ, కమలాలు చిన్నకాయలు ఇద్దాం.
హ్మ్.
అంతేగా నాలుగు రకాలు. బత్తాకాయ ఒకటి, బత్తాకాయ ఒకటి
బత్తాయి.
ఇంకమ్మా ఐదు వేలు ఆయనకి. ఏనా ఏ రోజులు అవుతున్నాడు అనుకో తేలిగ్గా చూస్తారు. నువ్వు కష్టపడచ్చు, నీ బాధ చూసే ఇస్తుంది. సరేనా? నాకు బాధగానే ఉంది. అని క్యా హోగయా మొత్తం అయిపోయినా పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఇచ్చా.
హోయా
నువ్వు నువ్వు బాగుపడ్డా, నువ్వు సంవత్సరం దాకా బాగుపడ్డావు అనుకో, నాకు మెయిన్లో వస్తే మళ్ళీ ఇప్పిస్తాను నీకు. నా మనసు నువ్వు వచ్చితే కష్టపడుతున్నావు చూస్తున్నావు, నా మనసుకు నచ్చితే మళ్ళీ ఇప్పిస్తాను నీకు. అది నువ్వెంత జాగ్రత్త చూసుకుంటే నాకు అంత సంతోషం, అర్థమైందా? ఇంకా ఇది అయిపోయినా మళ్ళీ రెండోసారి డబ్బులు ఇమ్మంటే నేను ఇవ్వను. ఇంకా ఇదే లాస్ట్ నీకు ఇవ్వటం. ఇప్పటికీ బియ్యం బియ్యము డబ్బులు ఇవన్నీ ఇచ్చాను, ఇంకా ఇవ్వను. నువ్వు కష్టపడి దాంట్లో సంపాదించుకుని నాకు చూసుకోవాలి. మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకో, రేటు తక్కువ ఇస్తాడు. మాకు తెలిసిన తను నీ పరిస్థితి చెప్పాడు కాబట్టి పాప రేటుకు తక్కువ ఇస్తాడు.
ఇస్తాలే,
అద్దంకిలు అంటే రేట్లు ఎక్కువ ఉంటాయి.
సరే.
ఓకేనా, అర్థమైందా? ముందు రోజు అని ఫోన్ నెంబర్ తీసుకో, ముందు రోజు చెప్తే తీసి పెడతాడు. ఆ నెంబర్ తీసుకో కావాలంటే.
నంబర్ ఆ!
ఇస్తా, విజిటింగ్ కార్డు ఇస్తాలే,
మోజా మోజా చెప్పైతే ఆ నెంబర్ తీసుకున్నావా?
నా నంబర్ నంబర్ అదే అడుగుతున్నా.
ఇస్తా ఇస్తా ఇస్తా.
నెంబర్ దొరుకుతుంది నెంబర్.
इसमें वो कागज में మౌజు గల్లి కానీ అరటికాయ గెల రాయాలా చూసుకోమ్మా ఒకసారి. కాయలు కూడా ఏం వచ్చినాయి చూసుకో.
ద్రాక్ష బాక్స్ ప్యాక్ కర్నానా
పెట్టు ఒంటరిగా.
కాడదాలో కటింగ్ పేపర్ కాడదాం. అతని కాడికి పోయి అరటికాయ గల ఒకటి చేపు
షార్ట్కి
बीस कर एक किलो बीस किलो आता.
అచ్చా, ఓకే ఓకే. పైన పెట్టినమ్మా,
అక్కడ ఏంటి లోపల పెడతా.
పెట్టినా.
ఇవి ద్రాక్ష సార్, నలిగిపో
ఇదే బాక్సులు మళ్ళీ ప్యాక్ చేసుకుంటే ఇగో ఆటో వెనకించాలదా, ఆటో వెనక నుంచి ఆపేసి ఇది ఆటో పోయింది. అతనికి పేరెంట్స్ బాదా,
కాదు సార్, పనికి పోయి కొట్టుకున్నారు, పనికి పోయి కొట్టుకున్నారు.
ఇంకేం ప్రాబ్లం? ఏం పని చేస్తాడు అతను?
టాపీ మేస్త్రి
తప్పి మేస్త్రా? పైంచి కింద పడ్డాడు ఏమన్నా?
కొట్టుకున్నారు, తాగేసి కొట్టుకున్నారు.
కొట్టారా? కొ కొట్లాట జరిగిందా?
కొట్టుకున్నారంట.
ఎందుకు జరిగింది కొట్లాట?
తాగే తాగేసి మరి వాళ్ళు వీళ్ళు తాగి మరి ఎట్లా కొట్టుకున్నారో కొట్టుకున్నారు.
తాగా? మీకు తెలియకుండా ఎలా ఉంటుందమ్మా? పక్కన వాళ్ళు చెప్తారు కదా.
నేను ఇక్కడ ఇక్కడ ఉన్నాను సార్, నేను అక్కడ పనికి వెళ్ళారు. పోయిన పది
అతను ఎన్ని రోజులు మంచం మీద ఉన్నాడు అతను?
ఇప్పుడు అక్కడ మూడు రోజులు కోమాలో ఉంటే, మూడు రోజులు ఉంటే ఇక్కడ తీసుకొచ్చి చూపించాం.
మూడు రోజులా? ఇక్కడ తీసుకొచ్చారా? ఎక్కడి నుంచి?
వాళ్ళు తీసుకో
హైదరాబాద్ నుంచి ఒంగోలు తీసుకొచ్చారా?
అద్దంకి తీసుకొచ్చారు.
అతనికి తీసుకొచ్చారా?
అద్దంకి తీసుకొస్తే గవర్నమెంట్ హాస్పిటల్ చేరిస్తే అక్కడ అక్కడ కాదని చెప్పి ఇక్కడ పంపించారు.
సరే, ఇప్పుడు హైదరాబాద్ నుంచి అతనికి ఒంగోలు తీసుకొచ్చేటప్పుడు అతను ఏమైనా మాట్లాడుతున్నాడా? ఏమైనా మాట్లాడుతున్నా ఏమైనా ఉన్నాడా? ఏమైనా మాట్లాడుతున్నాడా?
అప్పుడు మాటలేం లేవు, ఇంక మొత్తం ఇంకేం లేదు, ఇట్లా పడిపోయి ఉన్నాడు.
అంటే కోమలో ఉన్నాడా అతను?
ఆపరేషన్ చేయించినాక కొంచెం చూస్తున్నాడు, ఆహారం అవి కొంచెం చూస్తున్నాడు.
ఆపరేషన్ చేయించిన తర్వాత ఇంకా అప్పుడు ఇంకా ఆపరేషన్ చేసినప్పుడు ఇంకా అతను నడవటం అది ఇది ఏం లేదా?
ఆహా లేదు సార్, చూస్తూ ఉంటాడు అన్నీ ఇంక మంచంలోనే.
అంటే ఇలా చూస్తూ ఉంటాడు మనిషి, మాట్లాడతాడా?
లేదు ఇంక మామూలుగా చిన్నంగా ఏదన్నా ఆయన పాటికి ఆయన అనుకుంటా ఉంటాడు అంతే.
అంతే. ఇంకా ఆరు నెలల నుంచి అతను మంచం మీద ఉంటే మీరు చూస్తున్నారా? మీ వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ అమ్మగారు ఇలా చూడలేదా?
నేనే చూసుకుంటున్నాను. లేదు నేనే చూసుకుంటున్నాను.
మీరైనా అసలేం పట్టించుకోవట్లేదా?
లేదు నేనే.
అయ్యో, మీకు పిల్లలు ఎంతమంది?
ఒక అమ్మాయి సార్.
ఒక కూతురు. Okay, good. ఇప్పుడు ఈయన తాపీ పని చేసేటప్పుడు మీకు ఏమైనా డబ్బులు పంపించేవాడా?
వచ్చేవాడు.
బాగా చూసుకున్నారా?
బాగా చూసుకున్నాను.
ఓకే, అలాగే. ఇప్పుడు మీరు అతనికి బాగా చూసుకుంటున్నారు మంచం మీద బట్టి. ఇప్పుడు మీకు సంపాదన ఎలా జరుగుతుంది? ఏం సైజ్ చేసి సంపాదిస్తున్నారు?
ప్రస్తుతానికి
అంటే ఇప్పుడు కూలికి వెళ్ళి చూసుకుంటున్నారా మీరు?
అవును సార్. ఇంతకుముందు ఇప్పుడు లేదు సార్, ఇప్పుడు ఆయన మంచంలో ఉన్నాడు కదా, ఇంకా ఆయన చూసుకుంటా అన్నీ బాత్రూమ్ అన్నీ మంచం మీదే కదా, కుదరట్లే వెళ్ళటం.
పని రోజుకి వెళ్తున్నారా?
మళ్ళీ ఆయన తిండికి కూడా నడవక ఆయన బాత్రూమ్ అంత కూర్చుంది ఆయనే తినటం కూడా జరిగింది.
ఏంటి తన మాలం తానే తింటాడా? ఏం మాట్లాడుతున్నా? నిజం చెప్తున్నావు నువ్వు బాబు,
నిజం సార్, పక్కన అక్కడ కావాలంటే మా ఇంటి దగ్గర అడగండి.
ప్రామిస్ చెప్పు.
నిజంగా ఒట్టు సార్, నిజంగా నా మాట.
ఎందుకని అలా తన మాల తను ఎందుకు తింటున్నాడు?
అంటే ఆయనకి ఏం తింటుంది అర్థం కాక ఆకలయ్యి ఇక అర్థం కాక తినేస్తున్నాడు అట్లా.
అయ్యో, మరి మీ అద్దంకిలో అతనికి ఎవరు సాయం చేయలేదా? అద్దంకిలో ఇప్పుడు అతనికి ఎవరు సాయం చేయలేదా?
లేదు సార్, ఎవరు చేయలేదు.
ఎవరు సాయం చేయలేదా? అడిగారా? అడిగిందా?
వాళ్ళ తమ్ముడు వాళ్ళని వాళ్ళని అందరిని అడిగాను కానీ ఎవరు చేయలే.
మరి రాజకీయ నాయకుల్ని అలా ఏం అడగలేదా? రాజకీయ నాయకులు మళ్ళీ ఏం కలవలేదా మీరు?
ఆహా, తె- అంత దూరం తెర
మరి అతనికి పింఛన్ వచ్చింది కదా, నైంటీ పర్సెంట్ మంచి దాని మీద ఉన్నా అంటే అతను నైంటీ పర్సెంట్ ఉన్నాడు. అతనికి పింఛన్ వచ్చింది, పదిహేను వేలు వచ్చింది కలెక్టర్ పై కలిస్తే.
ఆ, ఆ, ఆ,
అర్థమవుతుందా? అతనికి ఆధార్ కార్డులు, రిపోర్ట్లు ఇవన్నీ తీసుకెళ్ళి కలెక్టర్ కలిస్తే, తర్వాత మీరు వెళ్ళి ప్రభుత్వ అధికారి కలిస్తే సదరం కార్డు ఇస్తారు.
ఉమ్,
సదరం కార్డు తీసుకుని మళ్ళీ ఆధార్ కార్డుకి వెళ్ళి సచివాలయంలో అటు అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు వచ్చి విచారిస్తే పదిహేను వేలు వస్తాయి నెలకి వాళ్ళకి కలెక్టర్ అనుకుంటే. అర్థమైందా? అతను మంచం మీద పెట్టేసి నిర్లక్ష్యంగా ఉండేసి అక్కడ డబ్బులు ఇక్కడ డబ్బులు అవటం అది కాకుండా అతనికి అక్కడ చూపించండి, తీసుకెళ్ళండి అతనికి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళండి, ఓకేనా?
ఆ, చూ చూపి ఆ,
కలెక్టర్ ఓకే అని ప్రత్యక్షంగా చూసి శాంక్షన్ చేస్తే పదిహేను వేలు ఎంత వస్తాయి?
పదిహేను వేలు.
పదిహేను వేలు అంటే మీకు సరిపోదు కుటుంబం అతను చూసిన రోజులు. ఎందుకు వదలాలి? ప్రభుత్వం కాపాడుతుంది కదా అందరికీ, దివ్యాంగులకి వికలాంగులకి ప్రభుత్వం బాగా చూస్తుంది. ఏంటి సరే ఓకేనా?
సరే సార్. ఆ,
ఇప్పుడు మీకు ఏం కావాలి వ్యాపారము?
ఇది కాయల బండి ఏమన్నా పెట్టుకుందామని, కాయల బండి ఏమన్నా పెట్టచ్చు.
మీకు ఫుడ్స్ అన్నీ పెట్టుకుంటే అమ్ముకుంటారా?
బతకడానికి. ఆ, అమ్ముకుంటా అద్దంకిలోనే.
ఎక్కడ అమ్ముకుంటారు? జరుగుతుందా వ్యాపారము?
ఆ, జరిగిద్ది సార్ అక్కడ.
జరుగుతుందా?
ఆ, భవానీ సెంటర్లో జరిగిద్ది.
సరే, తోపుడు బండి, ఫుడ్స్ ఇవన్నీ ఇస్తాను, ఓకేనా?
ఆ, ఆ,
దీంతో మీరు అతను బాగా చూసుకోవాలి, మళ్ళీ మళ్ళీ సహాయానికి రాకుండా దాంతో కొంచెం ఉండాలి.
సరే సార్. సరే సార్.
సరే ఓకేనా?
ఆ.
ఓకే, నమస్తే. ఆంజనేయులు పేపర్ తీసుకురా, అక్కడ న్యూస్ పేపర్లు తీసుకురా. తీసాను.
కొనబడును, పాత ఏసీలు కొనబడును, పాత ఏసీలు కొనబడును.
లేడా?
నీ చేతిలో ఉన్నాయి తట్టి.
అక్కడికి వెళ్ళి అరే రాజశేఖర్ రాజశేఖర్ అక్కడికి వెళ్ళి
సార్ మా ఆయన పరిస్థితి ఒకసారి చూడండి సార్.
చూసే
బ్రెయిన్ ఆపరేషన్ అయ్యింది, మంచం నుంచి లేవలేడు సార్. అన్ని ఇంక మంచంలోనే, తినడానికి కూడా లేక ఆయన అద్దంకి సార్.
ఎక్కడ మీది?
బాజీ అన్న చెప్తే వచ్చాం ఇక్కడికి.
ఏ బాజీ?
మీ డ్రైవర్ అన్న బాజీ చెప్తేనే హాస్పిటల్ దగ్గర ఒకరోజు చెప్పారు, ఇక్కడ డ్రెస్ ఉందమ్మా మాది, మా ఇదే ఎట్లనే బాధపడుతుంటే అన్నయ్య చెప్పాడు.
ఆహా, బాజీ ఎలా తెలుసు మీకు?
తినడానికి కూడా లేక ఆయన కూర్చుని బాత్రూమ్ ఆయనే కూడా తింటున్నాడు సార్.
మీకు ప్రైజ్ వస్తుందా మరి? పెన్షన్ వస్తుందా?
లేదు సార్, ఏమి లేదు, ఏమి రాసిచ్చలే.
ఎందుకని?
నేను ఇంక ఈయన చూసుకుంటా అద్దంకే సార్.
అవును, మీకు ఆధార్ కార్డు అంటే అడ్రస్ ఏడ ఉండయి మరి? అక్కడ రాపించుకోవచ్చుగా.
ఇంక ఈయన చూసుకుంటా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళడానికి కూడా లేదు సార్ నాకు.
అవునమ్మా, మీకు నెలకు ఆరు వేలు వస్తాయి కదా ఆయన పేరు మీద అట్టుంటే.
అక్కడ సచివాలయంలో అడిగితే ఇంకా ఓపెన్ అవ్వలేదు అన్నారు. ఇంకా పింఛన్లు కుదరలేదమ్మా అని చెప్పి అడిగి చెప్పారు.
ఎక్కడుంటారు అద్దంకిలో మీరు?
దామవారిపాలెం, పాత దామవారిపాలెం.
సరే, నాకు నా నెంబర్ వాళ్ళ దగ్గర తీసుకుని మంగళవారం చేయి. నేను అక్కడ ఒక మనిషిని అప్పు చెబుతాను, వాళ్ళు ఫాలోఅప్ చేసి మీకు ఆధార్ కార్డ్ ఈ నేను మినిస్టర్ గారి పిఏ కోడ్ చెప్తాను, వాళ్ళు మంచి వాళ్ళు చేసి పెడతారు. మినిస్టర్ గారు వాళ్ళు తెలియ ఇట్లాంటి తెలిస్తే మీకు నెల నెల డబ్బులు వస్తాయి కదా.
సరే సార్. సరే సార్.
మీరు కష్టపడి కొంత అవుతాయి, డబ్బులు వస్తాయి.
కొద్దిగా అదే
అమ్మాయి చదువుకోవట్లేదా?
వెళ్తుంది sir, fourth class.
Fourth class ఒకటే అమ్మాయా?
ఒక్క అమ్మాయి సార్,
ఏమిటి మీరు
ఫుట్బాల్ సార్.
చదివిస్తే బంధువులు
ఎవరు పట్టించుకోలేదు సార్.
ఏం చేస్తారు? బంధువులు అన్న వాళ్ళ అన్నదమ్ములు ఏం చేస్తారు వాళ్ళు?
వాళ్ళ అన్నల తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు, మేస్త్రి పని.
గాలి కాగుతాయి.
అని అన్న ముందు ఇలా అని తర్వాత ఎట్టించి ఎట్టించి ఎట్రా మనం ఇటు బాగా పగిలింది.
రెండు రెండు రెండు
అవి రెండు అవి రెండు లక్షలు రెండు అరటికాయలు రెండు బత్తాకాయలు రెండు అట్లా.
అయ్యి వద్దులే, ఇంకేం వద్దులే చాలు.
ఇదమ్మా పదిహేను వందలు బోని బోనికి ఉపయోగించండి సరిపోయి.
ముందు ఇంటి అద్దె కట్టేసుకోండి.
మీకు మంచి జరగాలమ్మా.
మంచిది సరే సార్, thanks sir.
ఫస్ట్ బోని స్వామికే ఇచ్చాడు మురళి అన్న, సరేనా?
సరే.
సరే, నా నెంబర్ తీసుకుని మంగళవారం చేయము, నీకు అక్కడ మనిషిని అప్పు చెప్తాను.
హ్మ్. సరే సార్. హ్మ్. బండి పెట్టించినందుకు చాలా thanks sir. మీ ట్రస్ట్ ఇంకా ఇసుంటోళ్ళు చాలా మందికి మా బాసుంటి పేదవాళ్ళకి సహాయం చేయాలని అడగంగానే నాకు బండి పెట్టించారు. అందరూ చల్లగా ఉండాలని మీరు ఎమ్మట అందరూ అందరూ సార్ నేను అంటుంది.
మీకు బండి సాయం చేసిన దాత సతీష్ గారు, ఓకేనా?
అదే ఓకే సార్.
నేను మీకు సాయం చేయడం కాదు, మీలాంటి పేదవాళ్ళకి సాయం చేయడానికే ఉన్నా. నా చేతంత వరకు నేను సాయం చేస్తా. నేను ఇచ్చిన సాయం వృధా కాకుండా మీరు నిలబెట్టుకుంటే జీవితంలో మా ట్రస్ట్కి సార్థకత, దాతలు ఇచ్చిన డబ్బులకి సార్థకత, అంటే న్యాయం జరిగింది ఒకటేసారి.
సరే.
ఓకేనా?
ఆ! సార్.
జాగ్రత్త అయితే, ఓకేనా?
జాగ్రత్త చేస్తాను.
ధన్యవాదాలు, thank you. భగవంతుడు ఇచ్చాడు. మంచం మీద ఉన్నా కూడా భర్తకి ఎంతో సహాయం చేస్తున్నాం అంటే చాలా గొప్ప విషయం. ఎవరైనా మంచం మీద ఉంటేనే భర్తకు వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు, కానీ మీరు మంచం మీద ఉన్న భర్తగా ఆ నెలను చూస్తున్నావు అంటే నీకు నిజంగా దండం పెట్టాలి తండ్రి. ఓకేనా?